మెదక్ జిల్లా కేంద్రంలో పెరేడ్ గ్రౌండ్స్లో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి హాజరై జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అభివృద్ధిలో ముందంజలో తీసుకువెళ్తున్నారని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఏర్పాటులో తమ ప్రాణాల త్యాగం చేసిన మహనీయులకు జోహార్లు అర్పించి మెదక్ జిల్లాలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల సమాచారం చదివి వినిపించారు.
చాలా పెద్ద ఫిలాసఫర్ అండి. ఆయన ఒక మాట చెప్పాడు, "No power can stop when the idea comes of its time." ఏదైనా అనుకుంటామో ఒక ఐడియా, ఇది కావాలనుకున్నాము, దాని సమయం వస్తే ఎవ్వరు కూడా ఆపలేరు.
పిత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ఎందరో మహనీయులు త్యాగాలతో దేశానికి స్వాతంత్ర్యం సాధించుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రూపొందించబడిన రాజ్యాంగం మన దేశాన్ని ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచేలా చేసింది. మన ఆకాంక్షలను అర్థం చేసుకొని మన సమస్యలను పరిష్కరించే ప్రజాస్వామ్య భారతదేశాన్ని రూపొందించుకున్నాం. భారత జాతి స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేందుకు పోరాడాని త్యాగధనులందరికీ ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాటాలు చేసిన తెలంగాణ వీరులకు జేజేలు పలుకుతూ, ఈ పోరాటంలో తమ ప్రాణాలు త్యాగం చేసిన తెలంగాణ అమరవీరులకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు.